అట్లండి బాలశౌరి గారు మాట్లాడడానికి ముందుగా మన స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి కేపీ శారద గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
పెనమలూరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు, ఈ రాష్ట్రాన్ని సాఫ్ట్వేర్ రంగంలో పారిశ్రామికంగా అన్ని రంగాలు అభివృద్ధి చేసి ప్రపంచంలోనే గుర్తింపు తీసుకొచ్చిన పెద్దలు chandrababu naidu గారికి, ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మిత్రుడు బోడే ప్రసాద్ గారికి, మరి జనసేన పార్టీ నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి చేస్తున్న బాలశౌరి గారికి, మరి రా మిత్రుడు రాజేంద్ర ప్రసాద్ గారికి, ఇక్కడికి విచ్చేసిన చైర్మన్ గారికి, కౌన్సిలర్స్కి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరి ఆశీర్వాదంతో నేను ఇక్కడి నుంచి మూడు సార్లు గెలిచిన విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ ప్రస్తుతం ఈ రాష్ట్రం ముందున్న సమస్య, రాష్ట్రం అభివృద్ధి చెందాలా లేకపోతే కేవలం సంక్షేమ కార్యక్రమాలతో కాలం గడపాలా అని ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. కేవలం సంక్షేమ కార్యక్రమాల్ని పేద ప్రజలకు అందిస్తూ మరి రాష్ట్రంలో అభివృద్ధి కానివ్వండి, పారిశ్రామికంగా కానివ్వండి, మరి వ్యవసాయ రంగంలో కానివ్వండి, ఎటువంటి అభివృద్ధి లేకపోతే మరి సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇంజనీర్లు అయిన వాళ్ళు కానివ్వండి, గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళ ఉపాధి ఎవరు చూస్తారని చెప్పేసి మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఈ రాష్ట్రంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిపాలనలో పారిశ్రామికంగా కానివ్వండి, రైతులు కానివ్వండి, ఏ విధంగా ఇబ్బంది పడ్డారో ఒకసారి ఆలోచించమని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఇక్కడ మరి టిడ్కో ఇల్లు మీ అందరికీ తెలుసు. chandrababu naidu గారు నాలుగు వేల మందికి టిడ్కో ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు ప్రారంభించి ఉటాయి పెద్ద ఎత్తున ఎల్ఎన్టీ ద్వారా ప్రారంభించి మరి స్లాబ్లన్నీ కూడా చేసి ఎనభై శాతం పూర్తి చేసిన ఇళ్ళని ఐదు సంవత్సరాల్లో ఒక శాసనసభ్యుడిగా పూర్తి చేయలేకపోవటం నా వైఫల్యంగా నేను మీ అందరికీ కూడా మనం చేస్తామని నేను. నాలుగు వేల కుటుంబాలకి నాలుగు వేల కుటుంబాలకి వాళ్ళు అద్దెలు కడుతున్నారు, వాళ్ళ పేరు మీద బ్యాంకు నుంచి రుణాలు తీసుకున్నారు. ఆ రుణాలకేమో బలవంతంగా బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ వసూలు చేస్తున్నారు. కానీ వాళ్ళకి మాత్రం ఐదు సంవత్సరాల్లో ఇల్లు ఇవ్వలేకపోవటం ఈ ప్రభుత్వ వైఫల్యం కాదని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా నేను. అదేవిధంగా రైతులకి ప్రతి గింజ మేమే కొంటామని చెప్పేసి చెప్పి రైతుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఓసారి ఆలోచించామని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను.
ఈ ప్రభుత్వానికి అభివృద్ధి పట్ల కానీ, రేయ రంగం, వ్యవసాయ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ ఎటువంటి అభివృద్ధి గురించి ఆలోచన లేదని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఆఖరికి ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నా నేను, మన విభజిత ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుందని చెప్పేసి మనందరం కూడా కలవరపాటు చెందా విభజించినప్పుడు. మరి ఆ రోజు ఈ రోజు పరిస్థితి ఏమిటంటే తెలంగాణ రాష్ట్రం నుంచి రెండు లక్షల నలభై కోట్లు సాఫ్ట్వేర్ ఎగుమతులు జరుగుతూ ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి కేవలం తొమ్మిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలు సాఫ్ట్వేర్ ఎగుమతులు జరిగితే ఏమైపోతుంది ఈ రాష్ట్రం, ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. ఈ రాష్ట్రంలో యువతకి ఉపాధి అవకాశాలు, సాఫ్ట్వేర్ రంగం ఇక్కడ అభివృద్ధి చెందాలన్నా, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలన్నా, పోలవరం ప్రాజెక్ట్ రావాలన్నా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తామని నేను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా నిబద్ధతతో ఒక అడుగు దిగైనా సరే ఈ అరాచక ప్రభుత్వాన్ని పారద్రోలాలని నిబద్ధతతో ఆలోచన చేస్తున్న విషయాన్ని మీరందరూ కూడా గమనించి మరి వచ్చే ఎన్నికల్లో మరి పెద్ద ఎత్తున బోడే ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో, అదేవిధంగా బాలశౌరి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి ప్రజాప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఇన్ని సంవత్సరాలు నన్ను ఆశీర్వదించినందుకు పెనమలూరు ప్రతి ఒక్కరికి కూడా పాదాలకి నమస్కారం చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.